రంగారెడ్డి జిల్లా తుర్కయాంజాల్ మున్సిపాలిటీ అభివృద్ధి పనిలో భాగంగా మన్నెగూడ, రాగన్నగూడ, ఇంజాపూర్ గ్రామాలలో పదకొండు కోట్ల తొంభై ఆరు లక్షల రూపాయల నిధులతో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేసిన స్థానిక ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమానికి municipal chairperson Malreddy Anuradha Ramareddy, vice chairperson Gundlapalli Haritha Dhanraj, councillor Bokka Srilatha Gautam Reddy, councillor Marrimadevi Mahender Reddy, councillor Revalli Haritha Yadagiri, రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy, TESCAB vice chairman Kothakurma Sattaiah, T P C C member councillor Kakuman Sunil, councillor Congress party అధ్యక్షురాలు Kothakurma Mangamma, councillor Congress party అధ్యక్షురాలు Kothakurma Mangamma Shivakumar, floor leader councillor Koshika Ailaiah, కౌన్సిలర్లు నక్కా శివలింగం గౌడ్, మేతరి అనురాధ దర్శన్, మున్సిపల్ అధికారులు, సిబ్బంది తదితరులు మరియు భారీ సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు.
రోడ్ ఎంబడని తెప్పించి మనము ఆ ఏళ్ల తరబడి ఉన్నటువంటి సమస్యను మరి తీర్చుకోవడం జరిగింది. అదేవిధంగా సాదే colony, Durga homes, Midani colony, Tirumala colony ఇచ్చినటువంటి హామీలో మరి ఐదు వందల సిలిండరు యొక్క వైట్ రేషన్ కార్డు ఉన్న వారికి దాదాపు ఆరు వందల మందికి లబ్ధిదారులకు ఈ రోజు మరి పత్రాలను కూడా ఇవ్వడం జరుగుతుంది. అందులో ఈ
థర్టీ త్రీ కేవీ దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి విద్యుత్తు షాక్ గురై ఎంతో మంది మన గ్రామంలో నష్టపోయారు. ఒకరిద్దరి ప్రాణాలు కూడా కోల్పోవడం జరిగింది. దానిలో దృష్టిలో ఉంచుకొని మన గ్రామ పెద్దలు కృషి వలన.
మరి పెద్ద ఎత్తున కరతాళ ధ్వనితో మరి ఈ కార్యక్రమం మరి ముప్పై ముప్పై లైన్ను ప్రారంభించినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులు. మనకు కార్యక్రమం చాలా సమయం చిన్నగా ఉన్నందున ఇక్కడ నుంచి మనమందరం పెద్ద ఎత్తున ప్రతి కార్యక్రమం కాంగ్రెస్ పార్టీని గెలిపించి మరి మెజార్టీ స్థానాల్లో ఉన్న మరి ఈ థర్టీ త్రీ కేవీకి ముఖ్యంగా హలో దుర్గయ్య మన ఆశా జ్యోతి రెండు మూడు రోజుల్లో అనౌన్స్ కాబోయే మంత్రి మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం దాదాపు వెయ్యి మందికి వస్తుందన్న వాటి ధృవపత్రాలు కూడా ఇక్కడ ఒక నలుగురు ఐదుగురికి ఇవ్వండి. మిగతా అన్ని మా చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్, కౌన్సిలర్లు అందరూ ఇంటింటికి వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి కార్యక్రమాలను లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అన్నగారిని ఒకటే నిమిషంలో అనౌన్స్ చేసేస్తే మా ఇంజాపూర్ గ్రామ ప్రజలందరూ సంతోషిస్తారని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి మా అందరి దృష్టిలో మా అన్న.
తుర్కయంజాల్ పురపాలక సంఘ పరిధిలో ఉన్న ఇంజాపూర్ గ్రామంలో ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి మున్సిపల్ చైర్పర్సన్ అనురాధ రామరెడ్డి గారు, వైస్ చైర్మన్ అనిత
నేను మీటింగ్లో ఉన్నా. ఒక ఐదు నిమిషాలు ఒక ఐదు నిమిషాల తర్వాత
ధనరాజ్ గారు, కౌన్సిలర్లు, ఇక్కడ ఉండేటువంటి అధికారులు, కమిషనర్ గారు, గ్రామ పెద్దలు, కాలనీల సోదరులు అందరికీ నా నమస్కారం.
మళ్ళీ చేయి కంపల్సరీ.
ప్రభుత్వం నుంచి దాదాపు వంద కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగింది. ఈ వంద కోట్లే కాదు, ఈరోజు మనకున్నటువంటి చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య కానీ, రోడ్ల సమస్య కానీ, ఇండ్ల సమస్య కానీ, ఇండ్ల పట్టాల సమస్య కానీ, పింఛన్ల సమస్య కానీ, ఉండే కాలనీ సంక్షేమ సంఘాలు కావచ్చు, గ్రామంలో ఉండే గ్రామ పెద్దలు కావచ్చు, రాజకీయాలకు పక్కకు పెట్టి అభివృద్ధికి ముందుకు కలిసి రావాలే తప్ప ఎవరు కూడా రాజకీయాలు చేసుకుంటే అభివృద్ధి జరగదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. పాలక సంఘ అభివృద్ధికి ఎవడు పని చేయలేదు. ఉన్న భూములు అమ్ముకొని వేల కోట్ల రూపాయలు దండుకున్నారు. అందుకే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి కాగానే దాదాపు వంద కోట్లు ఈ రోజు మనం మున్సిపాలిటీకి తెచ్చుకున్నాం. ఇంకా రాబోయే రోజుల్లో డ్రైనేజ్ కోసం
చాలా మంది కష్టాలు ఉన్నారు, మనపై చాలా నమ్మకంతో ఉన్నారు. మనము ఆ డబ్బులు కానీ హలో.